చిన్న తరహా నీటి వనరుల 7వ గణనపై వీఆర్ఓలకు అవగాహన కార్యక్రమం జరిగింది. ఇది ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి కేంద్ర ప్రభుత్వ పరిధిలో జరుపుతారు. అందులో భాగంగానే సోమవారం మండల తహసీల్దార్ కార్యాలయంలో ఎన్యూమరేటర్లకు ఏర్పాటు చేసిన సమావేశంలో డిప్యూటీ ఎస్ఓ మహమ్మద్ అయూబ్ పాల్గొని గణనపై అవగాహన కల్పించారు. మండలంలో ఉన్న చిన్న తరహా బోర్వెల్స్ ఎన్ని ఉన్నాయి, అవి ఎంత లోతులో ఉన్నాయి, ఎంతమంది రైతులకు మీటర్లు, సబ్ మీటర్లు ఉన్నాయి, వాటిని ఎంతమంది ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగంలో లేనివి ఎన్ని, వాటికి గల కారణాలు ఏంటో తెలుసుకుని సర్వే రిపోర్ట్ని యాప్లో చేయాలని సూచించారు. మనకిచ్చిన యాప్లో ఎట్లా చేయాలో వన్ బై వన్ వివరంగా వివరించారు. దుర్గి మండలంలో సుమారు 5200 బోర్వెల్స్ ఉన్నట్లు విద్యుత్ ఏఈ శ్రీశైలం ద్వారా తెలుసుకున్నట్లు తెలిపారు. గ్రామాల వారీగా డేటా తీసుకోవాలని తెలిపారు. వీఆర్ఓలు రైతుల పొలాలకు వెళ్లి చేస్తున్న ఈ సర్వేలను తహసీల్దార్ కిరణ్ కుమార్, ఏఎస్ఓ ప్రభాకర్ పర్యవేక్షణ చేస్తారన్నారు. మీకు ఏమైనా అనుమానాలు ఉంటే వారిని అడిగి తెలుసుకోమన్నారు. palnadu ప్రాంతంలో వెల్దుర్తి, దుర్గి, బొల్లాపల్లి మండలంలో బోర్లు సుమారు 350 నుంచి 800 అడుగుల లోతు తొయితే నీరు పడతాయనే నానుడి ఉంది. దాన్ని గమనించి మీ ప్రణాళికను రూపొందించుకోండి అన్నారు. పేరు, తండ్రి పేరు, గ్రామం, మండలం, జిల్లా, సర్వే నెంబర్, విస్తీర్ణం, సరిహద్దులు, లొకేషన్, మీటర్ నెంబర్ మొదలగున్నవి ప్రభుత్వ నిబంధనలకు లోబడి ఉండాలన్నారు. సర్వే నెంబర్ కరెక్టా కాదా ఒకసారి పరిశీలించండి, ఒక్కొక్కసారి మారుతుంది. విస్తీర్ణం విషయానికి వస్తే గతంలో కంటే ఎక్కువ ఉందని రైతులు ఏది చెబితే అదే రాయండి. బోర్ చుట్టూ కొలతలు 1524 మిల్లీమీటర్స్ ఉండాలి. దీంట్లో ఎవరికి ఎలాంటి మార్పు లేదన్నారు. బోర్ వేయిస్తే సుమారు 1,50,000 రూపాయలు ఖర్చులు అవుతాయనుకోండి. అయితే కనెక్షన్కు మిషనరీకి సపరేట్గా ధరల నియంత్రణ చేయాలన్నారు. సర్వే విధానంలో తప్పులు చేయకుండా జాగ్రత్తగా వహించి వేస్తే మంచి ఫలితాలు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో ASO Prabhakar, revenue inspector Yobu, junior assistant Venkatrao, senior assistant Srinivasarao, వీఆర్ఓలు తదితరులు పాల్గొన్నారు.
రైతుది సర్వే నెంబర్ కరెక్టా కాదని కూడా మీరు చూసుకోండి. ఎందుకంటే 5 సంవత్సరాల క్రితం ఎవరు చేశారో తెలియదు.
ఇప్పుడు
ఒకవేళ సర్వే నెంబర్ కూడా తప్పులు ఉన్నాయి.
ఈ రైతుల పేర్లు మొత్తం కూడా కరెంట్ కనెక్షన్ తెప్పించాము సార్.
అది
తెప్పించాము, దాంట్లో విలేజ్ వైజ్ కట్ చేసేసాం.
అది ఇచ్చి చూసుకోండి ఒకసారి. ఎందుకంటే ఇప్పుడు మీకు 115 సర్వే నెంబర్ ఉందనుకో, అది 415 అనుకోండి, 415 మార్చండి మనకు తెలిసినంత వరకు. ఎందుకంటే అదే తప్పుని కంటిన్యూ చేయొద్దు. అప్పుడు ఏంటంటే మ్యాప్ మనకు ఫోటో క్యాప్చర్ లేదు. ఏం చేశారు, 115 ఏదో పేరు రాసేసి అది
వార్నింగ్ ఇస్తుంది, మీకు 400 చెప్తారు, మీరు మీకు ఓకే అంటే ముందుకు వెళ్తానంటారు, ఓకే అని చెప్పి ముందుకు వెళ్తాను.
అది అదే సరే. ఏది ఏమైనప్పటికీ 1.5 లక్షలు 2 లక్షలు అవుతున్నాయి, అవుతుందిగా ఒక్కోటి. అందువల్ల కన్స్ట్రక్షన్ కింద అంటే పైపులు ప్లస్ తవ్వినందుకు మొత్తం ఒక 60-70 వేలు వేసి మిషనరీకి మోటారు ప్లస్ ఎలక్ట్రిక్ కనెక్షను, ఒక్కోళ్ళు ఏమేస్తారు ట్రాన్స్ఫార్మర్ మొత్తం కలిపి ఒక లాగి ఉంది కొన్ని చోట్ల.
ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టి
అంటే అది తప్పులే, నోటికి వచ్చింది రాశారని. అందువల్ల మ్యాక్సిమం సర్వే నెంబరు చేయండి. తర్వాత ఏముంది? Extent location.
Location
మీరు రోడ్డు పక్కన, ఎంఆర్ ఆఫీస్ పక్కన, శ్మశానం పక్కన, లేకపోతే పంచాయతీ పక్కన ల్యాండ్ మార్క్ ఏదో ఒకటి, జీబీసీ రోడ్డు పక్కన, లేకపోతే సబ్ స్టేషన్ పక్కన, అంటే ఎవరికన్నా ఫలానా చోట ఇన్ని బోర్లు ఉన్నాయని.
landmark. Details of the scheme, depth of the well.
Depth, ఇప్పుడు డెప్త్ అని చెప్పింది అందుకనే. ఇప్పుడు మనం డీప్ ట్యూబ్ వెల్ వేస్తే ఎన్ని అడుగులు వేయాలి? 260 పైన వేయాలి. మనం 240 అడుగులు వేసామనుకో, నువ్వు వేసింది తప్పు అంటారు. అందువల్ల డీప్ ట్యూబ్ వెల్ అనగానే 300 అడుగుల నుంచి మీ ఇష్టం.
సార్.
ఇక ఆ రైతుని అడిగి రైతు అందుబాటులో లేకపోతే మినిమం 280 నుంచి మీ ఒక 10 అడుగులు అటు ఇటుగా వేసుకుంటూ వెళ్ళండి.
అవునవును సార్, మంగళ.
తర్వాత
300 పైన ఉంటాయి.
400 500 పైన తప్ప లోపల లేవు కాబట్టి మనం 800 అడుగు కొడతారు. 800 ఇంటూ 1000.
800 800 ఎందుకు కడతారు?
కొడతారండి.
800 లోపలగా
ఆ, ఉంది ఉంది.
సార్, ఇది వెల్దుర్తి, rentachinthala.
వెయ్యి కూడా కొట్టినారండి
1000 కూడా పెట్టేవాళ్ళండి.
పైపు అప్పుడు మనం లోతు 800 వేయాల్సి వచ్చింది.
మరి ఎంత ఉంటాయి? అవి ఉంటేనే
అదే ఎందుకే కదా సార్ కాస్ట్ ఎక్కువ.
అక్కడ ఎంత డెప్త్
ఈ
కరెక్టే.
ఎంత వేసామో దాని కాస్ట్ ఏర్పడింది.
డెప్త్ మన కేసింగ్ అది పైప్ వేస్తాం కదా, పైపు రేటు వేరు, మళ్ళా పైపు రేటు వేరు.
లూజ్ ఎంత ఉంటుందో అంతవరకు. అవును.
ఇప్పుడు 400 అడుగు వేసామనుకో, 150 160 అడుగులే పైపు వేస్తాడు.
కేసింగ్.
400 అడుగుకి 600 అడుగుకి వేయరుగా, అయ్యరు.
వేరే.
ఇప్పుడు ఆ పైపు మనం 3.
లూజ్ ఎంతవరకు ఉందో అంతవరకు చేస్తాం.